ఈ ఫోర్ ఇయర్స్ లో మీకు ఎందుకు ప్రెగ్నెన్సీ కానీ పిల్లలు కానీ ఎందుకు పుట్టలా?
చిట్టు.
టూ టైమ్స్ పోయింది మేడం.
ఎందుకు?
ఒకసారి హాస్పిటల్లోనే వాళ్ళు.
ఎంతమ్మా మీ ఏజ్లు ఎంతమ్మా? నీ ఏజ్ ఎంత? నీ ఏజ్ ఎంత ఇప్పుడు?
నాది twenty nine sir.
Twenty nine. నీదిరా?
నా ట్వంటీ ఫోర్ ఉంటుంది.
Twenty four. నీది?
Thirty one sir.
ఇప్పుడు పరిస్థితి ఏంటమ్మా?
నేను మా వాళ్ళకైతే చెప్పుకోలేను సార్.
నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని అన్నావంట, ఇలా కోసేసుకున్నావంట, కాబట్టి చేసుకోవాల్సి వచ్చిందంట.
అది ఆహా అది మాట్లాడక ముందు ఒకరోజు ఫోన్ ఎత్తలేదు. ఫోన్ ఎత్తకపోతే చెయ్యి కోసుకున్నాను. చెయ్యి కోసుకుంటే అప్పుడు పొద్దున్నే రమ్మన్నాడు, వెళ్ళాను. అయితే అప్పుడు ఎందుకు ఇలా కోసుకున్నావు అని.
నువ్వు అతను కోసుకున్నాడా?
నేను కోసుకున్నాను.
నువ్వు కోసుకున్నావు, సారీ.
నేను చెయ్యి కోసుకుంటే తర్వాత నెక్స్ట్ రోజు వచ్చి తిట్టాడంటే, ఒకరోజు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నువ్వు ఇంతలా చేస్తావా అని అన్నాడు.
కదమ్మా, నిన్ను చేసుకుంటున్నప్పుడు ఇష్టపూర్వకంగా సంతోషంగా మొహంలో ఒక స్మైల్ పెట్టి చేసుకున్నాడా, భయపడుతున్నట్టు చేసుకున్నాడా?
భయపడితే ఏం చేసుకోలేదు. వాళ్ళ వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు సార్.
వన్ మంతేగా. వన్
అదే అదే what ever it is.
వాళ్ళ వాళ్ళు కూడా వచ్చారు,
అందరూ వచ్చారు, ఇతను నవ్వుతూనే చేసుకున్నాడు, ఎటువంటి భయంతో కానీ
నవ్వుతూనే చేసుకున్నారు.
పెళ్లి ఖర్చులు
బలవంతంతో ఏం.
భయంతో ఏం లేదు, ఫ్రీగానే.
కట్నం ఏమైనా తీసుకున్నారా?
ఆహా ఏం తీసుకోలేదు, కట్నం అయితే ఏం అడగలేదు.
ఓకే.
పెళ్లి ఖర్చు ఎవరిదమ్మా, నీదేనా?
మా మమ్మీ వాళ్ళది.
ఈవిడతో పెళ్ళి అయ్యింది ఆల్రెడీ అని నీకు ఎప్పుడు తెలిసింది?
నాకు ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్.
ఈ ఎయిట్ మంత్స్ బ్యాకేనా?
అవును,
ఫోర్ ఇయర్స్ రెండు చోట్ల మెయింటైన్ చేశాడు.
అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ మేనేజ్ చేశాడు.
సరే రాము చెప్పలేదా నీకు?
చెప్పలేదనే కదా, చెప్తే నేను ఇంత దాకా వచ్చేదాన్ని కాదు, అప్పుడే చచ్చిపోయేదాన్ని. నాకు చెప్పలేను, అప్పటికి ప్రెజర్ చేసిన, చెప్పన్నా చెప్పన్నా బతిమలాడుకున్నాను.
సార్ నేను చెప్తే ఆమె చనిపోతా అంటుంది సార్. చనిపోతే మళ్ళీ ఎవరికి వస్తుంది సార్?
మంచి ప్లేయర్ అబ్బా నువ్వు.
ఆహా, ఇలాగే నడిపించావు కదా, ఇదే కంటిన్యూ చేసుకుంటే అయిపోయేదిగా.
గేమ్ చేంజర్ సినిమా ఎక్కడ తీశారు కానీ నీతో తీయాల. మంచి టాలెంటెడ్ ఆర్టిస్ట్. ఈరోజు ఈ అమ్మాయి ఇలా వచ్చి ఇక్కడ మాట్లాడకపోతే హ్యాపీగా రెండు చోట్ల
అసలు ఎయిట్ మంత్స్ బ్యాక్ మీ ఇద్దరికి ఎలా తెలిసింది చెప్పండి?
తను మెసేజ్ చూసింది, మెసేజ్ చూసి నాకు ఫోన్ చేసింది.
సూపర్. నీ అనుమానమే నీ నీకు కాపాడింది ఓ రకంగా. ఈయన పాపం పండింది.
నిజం చెప్పాలంటే నా దగ్గర ఎక్కువ ఉండేవాడు.
తను నీకు చేసిందమ్మా, ఆ అమ్మాయి నీకు చేసిందా?
నాకు ఫోన్ చేసింది, వచ్చింది. నాకు ఎక్కడో డౌట్ కొట్టింది, తన దాంట్లో బ్యాలెన్స్ లేదేమో, వేరే వాళ్ళ ఫోన్ నుంచి చేస్తున్నాడేమో అనుకుని ఫోన్ ఎత్తేసా. ఎత్తి మాట్లాడాను.
ఎవరమ్మా నువ్వు అని అనుకున్నారు. ఎలా అయింది మీ సంభాషణ? చాలా ఇంట్రెస్ట్. షాక్ అయ్యావా నువ్వు?
షాక్ అయ్యాను అసలు. నువ్వెవరు అని అనింది. నార్మల్గా మాట్లాడి కదా అని అనింది. ఫస్ట్ మెసేజ్ పెట్టింది తను, అవును అని అన్నాను. మీరెవరు అని అంటే తర్వాత ఫోన్ చేసింది తనే నాకు. ఫోన్ చేసి
తిట్టుకున్నారా?
ఏం తిట్టుకోలేదు, ఏం తిట్టుకోలేదు
వీళ్ళిద్దరు తిట్టుకునే బ్యాచ్ కాదు మేడం, వీళ్ళిద్దరు
బాగా మంచిగా పాపం ఇద్దరు
అసలు,
వీళ్ళిద్దరు ఫ్రెండ్లీగానే ఉన్నారు.
మంచోళ్ళే.
ఓకే.
తిట్టుకోలేదు. అయితే మీ ఆయన పేరు ఏంటి అని అనింది. మీరెవరు మా ఆయన పేరు అడగడానికి అని నేను అన్నాను. ఫస్ట్ నువ్వు చెప్పురా, నేను ఒకటి చెప్తాను అని అనింది.
అంతేగా కామన్గా.
మా ఆయన అని అన్నాను. అదేంటి మా ఆయన పేరు కూడా అని అనింది.
ఇంటి పేరు అడిగిందా? అడగాలే ఇంటి పేరు.
నేను తనని నాకు డౌట్ వచ్చి మొబైల్ నెంబర్లు చెప్పు అని అన్నా. రెండు చెప్పింది.
ఇతని నెంబర్ ఒకటి అయ్యిందా?
ఒకే ఫోన్ నెంబర్గా ఇద్దరు హస్బెండ్లది.
అలా కదరా,
ఆహా! రెండు సిమ్స్ యూజ్ చేశాడు.
ఏం వెరిఫై చేసుకున్నారా మీరు?
రెండు సిమ్ములు వాడా?
ఆ, రెండు నంబర్లు తెలుసు మేడం.
రెండు నంబర్లు తెలుసు ఇద్దరికి.
రెండు ఉన్నాయి మ్యామ్. పెళ్లి కానప్పటి నుంచి ఉందంట, మాకు తెలియదు మ్యామ్.
ఏమంటే వీళ్ళిద్దరు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారా?
ఆహా! లేరు.
లేరు, తెలుస్తుందిగా మొఖం ఇద్దరికి అయిపోయింది సీన్.
ఆ ఇంట్లో కానీ ఇంట్లో కానీ మంచం కింద కానీ ఆ స్టోర్లో కానీ ఈ స్టోర్లో కానీ ఏ స్టోర్లో లేదు,
స్టోర్ స్టోర్ల దగ్గర ర్యాకుల్లో కానీ
అంత స్టోర్ స్టోరీ అయ్యా కదా ఇదబ్బా. సరే, ఫైనల్గా ఏమైందమ్మా? అప్పటికైనా అగ్రిమెంట్కి వచ్చారా నీ మొగుడు నా మొగుడు ఒకటే అని?
నేను మా ఇంట్లో చెప్పుకోలేను.
వాట్సాప్లో ఫోటోలు షేర్ చేసుకున్నా
చెప్పుకోలేక నేను సైలెంట్‌గా ఉన్నాను.
అసలు మీ ఇద్దరు కలవలేదా బయట అమ్మాయి నువ్వు?
ఎప్పుడు అహా! ఇప్పుడే.
అదే ఎయిట్ మంత్స్ లో విషయం తెలిసినాక ఆడ అంత తెలుద్దామని మీరిద్దరు కలవాలి కదా.
అసల మేము ఫస్ట్ టైమ్ ఇప్పుడు కలవడమే.
ఏది మీరిద్దరు ఫేస్ టు ఫేస్ ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ Time ma'am.
ఇప్పుడు ఫస్ట్ టైమ్. నేను ఏదన్నా అప్పుడు నేను షాప్‌కెళ్ళాలన్నా తనకు చెప్పే వెళ్తాను నేను.
పెళ్ళైన తర్వాత మీరు వర్క్ చేస్తున్నారా ఎక్కడన్నా?
ఆ! చేశాను మేడం.
ఈయన ఒక సిక్స్ మంత్స్ నుంచి జాబ్ లేదు, మరి ఇల్లు ఎలా గడుస్తుంది?
తనకి యాక్సిడెంట్ అయ్యిందని.
అవును, ఇద్దరు ఎవరు సేవ చేశారు అతనికి యాక్సిడెంట్ అయినప్పుడు?
చేయకుండా ఇద్దరు వదిలేవలసింది.
ఎవరు సేవ చేశారు నాన్న?
మీ దగ్గర ఎన్ని రోజులు ఉన్నారు, అక్కడ ఎన్ని రోజులు ఉన్నారు?
దానికి కూడా ఇద్దరు అనుకున్నారు మేడం.
మేము ఎక్కువ అంటే నా దగ్గర ఏం లేదు.
నేను చేస్తా సేవ, నేను చేస్తా సార్.
ఉమ్, నా దగ్గర
అబ్బా ఏం అదృష్టవంతుడివి. వాళ్ళిద్దరు పోటీ పడ్డారట, నేను సర్వీస్ చేస్తాను
మరి మా మమ్మీ వాళ్ళకి నే- మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంచాడు నన్ను. అబ్బాయికి యాక్సిడెంట్ అయితే అక్కడ ఎలా ఉంటాడు, అక్కడ నువ్వు ఒక్కదాని వీళ్ళ ఎక్క వీళ్ళు ఎందుకున్నావు, అబ్బాయికి యాక్సిడెంట్ అయితే కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఎందుకు ఉంటాడు అని మా మమ్మీ వాళ్ళు చాలా ఫోర్స్ చేశారు.
నువ్వు ఎక్కడుంటావు అని. అవును కరెక్టే,
ఫోర్స్ చేస్తే ఇంకా నేను ఇదంతా భరించలేక ఒకరోజు పిలిపించి చెప్పేద్దాం అనుకున్నా. మా ఇంట్లోంచి లాక్కొని వెళ్ళిపోయాడు అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి.
చెప్పేస్తావని ఇంట్లో
ఇప్పటికీ తెలీదమ్మా మీ పేరెంట్స్కి?
తెలియదు పేరెంట్స్కి చెప్పి ఇప్పుడు అమ్మ నాన్న చచ్చిపోతారు, అమ్మకి షుగరు.
ఏమని మాకు నవ్వు వస్తుంది సీరియస్ గా చెప్తున్నా.
కాదు. ఆ అమ్మాయి కోసుకుంటుందని పెళ్లి చేసుకున్నావు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాలుగు హార్ట్ అటాక్ వస్తుందని పెళ్లి చేసుకున్నావు, వీళ్ళ ఇంట్లో వాళ్ళకి పాపం
చిన్నపిల్లల ఆట, చిన్నపిల్లలు స్కూల్లో ఆడుకుంటారే.
లేదు మేడం, అంటే వాళ్ళ ఫాదర్కి నాకు కొంచెం అప్పుడు బాగాలేకున్నాడు ఆమె.
ఎవరు లేరని పెళ్లి చేసుకున్నావు.
తినకే తెలుసు. మళ్ళీ మమ్మీని డాడీని అందరిని హాస్పిటల్ కూడా తినే చూయించేటోడు, అన్ని చేశాడు.
సరే మీతో ఇంట్లో బానే ఉన్నాడా? కొట్టడం లాంటిది ఏమైనా చేసేవాడా?
అసలు నేను ఇప్పుడు వరకు ఒక్కటి కొట్టలేదు, చేయలేదు.
ఆ అమ్మాయిని కొట్టలేదుగా, జోక్ ఆఫ్ పార్ట్ అయిపోయింది.
వాళ్ళు కొట్టలేదు, ఇతన్ని సంతోషించండి.
గొడవలు కూడా ఏం లేవు మా ఇద్దరి మధ్య.
ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఆ అమ్మాయి ఇంట్లో ఏం తెలియదంట కదా, ఆ అమ్మాయి వెనకతల బ్యాక్గ్రౌండ్ ఎలాగ లేదు కాబట్టి అది పెద్ద గొడవ లేదు. మరేంటి ఫోన్ చేసి కబురు చెప్దామా ఒకసారి?
మా ఫ్యామిలీకి చెప్తే చచ్చిపోతాను మా ఫ్యామిలీ వాళ్ళు.
వాళ్ళు ఎందుకు చంపుతారు, ఇక్కడ పీకుతారు నాలుగు.
ఈమె కూడా ఈమె చనిపోతాను.
అక్కడ మా అమ్మకి షుగరు, మేము టెన్షన్ పెట్టే విషయాలు ఏమి చెప్పము. ఏదన్నా నేను మా డాడీ ఏం చెప్పొద్దని చెప్పేసిన మా డాడీకి. అంటే దానికి ఏం చెప్పకండి డాడీ.
చాలా పెద్ద it's beyond. మీ రోజు నవ్వులాట్లా ఉంది కానీ ఇది బియాండ్. ఇది వాళ్ళకి తెలిసిందంటేనా మొత్తం తల కిందలు ఎలాంటి చేసి ఏకేస్తారు ఇక్కడ. అర్థమైందా? చెప్పలేదు ఆ అమ్మాయి ఇంకా. ఇప్పుడు చెప్తే నేను ఇంకా తెలుసు అనుకుంటున్నాను ఆ అమ్మాయి సైడు.
తెలియదు ఎవ్వరికి తెలియని ఫ్యామిలీ వాళ్ళందరూ ఎంత అలా చూసుకుంటారో తినకి.
కాదు అంటే ఇప్పుడు ఇతని ఉద్దేశం ఏంటంటే మనం అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చి ఎవరికేమి తెలియకుండా లౌక్యంగా అమ్మాయిని కట్ చేయించి తనకు తానే డ్రాప్ అయిపోయేలాగా చెప్పించాలా?
లేదు మేడం, అట్లా తనకు తను వెళ్ళిపోయినా కూడా
నువ్వు చెప్పు నాన్న, ఏం చేయమంటావు చెప్పు.
నేనేం
తను నెలనివ్వా? తనకు తనకి వెళ్ళిపోవాలా, తను నెలనివ్వా? నాకు అర్థం కాలే.
ఇందాకేమన్నావు, నా భార్య పిల్లలు కావాలంటే అమ్మాయి వద్దు అన్నావు కదా, ఆ అమ్మాయి ఏమైపోతే నీకెందుకు?
మేడం ఆ అమ్మాయి అసలు బయట బ్రతకలేదు మేడం, కంపల్సరీ తోడుగా ఉండాలి అమ్మాయి.
అరే బాబు, నీకు ఇందాక ఒక ఆప్షన్ చెప్పా, మీ ముగ్గురు ఎలా చేస్తున్నారో అలా చావండి. రెండు, ఆ అమ్మాయిని కట్ చేయమన్నావు గట్టిగా అడిగినప్పుడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి ముందు అట్లా డ్రామా ఆడతావేంటి?
అంటే నువ్వు చెప్పినట్టు కాకుండా మేము చెప్పినట్టు ఉండాలనా? అది చెప్పడం మర్చిపోయినట్టున్నావు నువ్వు ఇందాక. మేడం నేను చెప్పినట్టు చెప్పకండి, మీ మీ డెసిషన్గా మీరు చెప్పండి.
మీరు మీరే చెప్పి కట్ చేయండి
ఆవిడ కోపం మన మీద పెంచుకోవాలి, ఆయన మీద కోపం ఉండకూడదు.
మరి ఇందాక మాట అంటే ఇప్పుడు ప్లేట్ ఫిరాయిస్తావు తమ్ముడు, నువ్వు ప్లేట్ ఎందుకు ఫిరాయిస్తున్నావు? ఆ అమ్మాయిని తప్పించండి అని అన్నావు ఇందాక.
బాబు. ఇప్పుడు మేము కౌన్సిలింగ్ ఇచ్చినాక అమ్మాయి ఇంటికి వెళ్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం, ఇలా చీట్ చేశాడమ్మా, మరి అబ్బాయి వేస్ట్, భార్య కావాలంటున్నాడు, మీరు కోర్టుకి వెళ్ళాలి, ఇది అది అని. సరే మేడం నేను డ్రాప్ అయిపోయి ఆడంతా తెలుస్తాను అని కోర్టుకి వెళ్తే మేము ఫ్రీ సర్వీస్ కూడా చేస్తాం అంటే అమ్మాయికి. అప్పుడు నువ్వు కోర్టుల చుట్టూ తిరగాలి. ఇదేగా ఇక్కడ సెటిల్మెంట్. నీకు అమ్మాయిని కట్ చేయమన్నా కట్ చేస్తాం. మళ్ళీ ఇప్పుడు ఏదో సెంటిమెంట్ ఫీల్ అవుతున్నావు ఏంటి అసలు? నువ్వేం చేయమంటావు చెప్పు, నువ్వు చెప్పు పోనీ.
నేనేం చెప్పాను అంటే అమ్మాయి కంపల్సరీగా
అమ్మా ఇప్పుడేం చెప్పడంట
ఇందాక నువ్వు ఇప్పుడు ఏం చెప్తావో చెప్పు.
చెప్పు అంతే ఫైనల్
ఇద్దరు భార్యలు ముద్దులు మొగుడు కింద ఉంటావా, లేదంటే ఒకరిని డిలీట్ చేయమంటావా, పెద్దల్ని పిలుచుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి పంచాయతీ చేయమంటావా? గొప్పగా ఉంటుంది ఎపిసోడ్, అప్పుడు పిలుద్దామా?
చెప్పు. ఇప్పుడు చెప్పండి, మీకు అసలు ఏం కావాలో చెప్పండి. వచ్చింది మీరు కదా బాధితుల కింద, మీరు విక్టిమ్ అని వచ్చారు కదా, చెప్పండి ఏం కావాలి మీకు?
మేడం ఆ అమ్మాయి ఏంటంటే ఇందాక లోపలికి వచ్చే ముందు కూడా ఒకవేళ నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను చెప్పి.
అవునానా, మీకేం కావాలో చెప్పండి. ఇగో నువ్వు లేకపోతే ఆ అమ్మాయి చచ్చిపోద్ది, నువ్వు లేకపోతే ఈ అమ్మాయి చచ్చిపోద్ది. ఇప్పుడు ఏం చేయమంటావు?
నా పిల్లలు ఉన్నారు మేడం.
నేను ఎవరిని నమ్మలేదు అంతగానం, తనని అంతగానం నమ్మాను నేను.
కొంపతీసి కాదు, ఇద్దరు అమ్మాయి నమ్మింది, నువ్వు నమ్మే అమ్మాయి, ఇద్దరు మోసపోయారు.
నీకు విషయం తెలుసా, నువ్వేదో ఇక్కడ ఈ అమ్మాయి కావాలని కూర్చున్నావు కానీ ఆ పిల్లకి అక్కడ గుండెలు పగులుతున్నాయి, వీడేంటి అడు కూర్చున్నాడు నా భర్త అయి ఉండే అని.
నేను నా పేరెంట్స్ కూడా చెప్పుకోలేను. ఇప్పుడు నా అమ్మకి చెప్తే నా అమ్మ ఇప్పుడే చచ్చిపోతుంది. చచ్చిపోమంటే నలుగురం చచ్చిపోతాం, ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతాము అంతే. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. మా పేరెంట్స్ కూడా ఎవరికి చెప్పుకోలేరు. తెలుసు కదా మ్యారేజ్ ఎట్లా చేశారు చూసినావు కదా.
నువ్వు అక్కడ కూర్చోటం కాదు, సెంటర్లో కూర్చోవాలి.
సొంత భర్త అట్ట ఆ పిల్లకి తెలియదు కదండి ఒక భర్త ఒక పెళ్ళయిందని, భర్త ఏంటి వేరే వేరే అమ్మాయితో కూర్చున్నాడని ఆవిడ అనుకుంటది. ఇదే అడు కూర్చుంటే ఆ పిల్ల బాధపడుతుంది.
చెప్పు బాబు, న్యాయ నిర్ణేత నువ్వే, ఏం చేద్దాం?
ఇప్పటికీ నేను సంతోషంగా ఉన్నానని అనుకుంటున్నాను వాళ్ళందరూ, కానీ ఇక్కడ ఎంత జరుగుతుందని ఎవరికి తెలీదు. ఎంతో సంతోషంగా ఉంటుంది నా కూతురు అనుకుంటున్నారు. ఇక్కడ నేను ఎన్ని బాధలు పడుతున్నాను ఎవరికి తెలియదు. సంతోషంగా ఉంటున్నానే కదా, వాళ్ళు ఫోన్ కూడా చేయట్లేదు, నీ మీద నమ్మకంతోటే కదా.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా? నువ్వెందుకు వచ్చావు ఇక్కడ?
సార్ ఇది మధ్యలో గల్లీలో కూడా చూస్తుంటే ఇది మీ ఆయన ఎప్పుడు ఉండరా ఎట్లా గలీజ్గా అడుగుతుర్రు. నాకు పిల్లలు ఉన్నారు, తెల్లని దాకా
అవును, మా ఆయన మంచి వ్యాపారస్తుడు అని చెప్పాలా?
నిన్న దాకా జ్వరం సార్, చూపించుకుందామంటే రూపాయి లేవు.
అలా కదమ్మా, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఇందాకటి నుంచి ఒక స్టోరీ చూస్తున్నావు నువ్వు, కోసేసుకుంటుందండి చచ్చిపోద్దంటండి అని ఆ అమ్మాయి అంటుంది. కానీ నా పక్కన పది కేజీలు కూడా లేనటువంటి నా భార్య కంటతడి పెట్టుకుని బాధపడుతుందండి అని చెప్పి ఒక మాట కూడా అండే.
లేడీస్ ని పోషించలేవు, పిల్లల్ని పోషించలేవు. ఎంత ధైర్యంతో ఇద్దరు అమ్మాయిల జీవితాలతో ఆడేసుకుంటున్నావు ఇక్కడ కూర్చొని. బాబోయ్,
పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కన్నాడు ఆయన.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.